కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా గురువు శని అత్యంత అనుకూలంగా ఉండడం, ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ద్వితీయ స్థానంలో శని సంచారం గురువింట్లో అనుకూలంగా ఉండడం వలన అన్ని రకాలుగా కూడా మెరుగైన ఫలితాలు కుంభరాశి వారు పొందుతున్నారు. అయితే కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి కుటుంబ జీవితానికి సంబంధించి, అలాగే విడివిడిగా వ్యాపారం, ఉద్యోగానికి సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించి, అలాగే కెరియర్ని చూజ్ చేసుకుంటున్న వాళ్ళకి సంబంధించి, రాజకీయ రంగంలోనూ పబ్లిక్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఎలా ఉండబోతుంది, నిజంగా వీళ్ళందరికీ చాలా అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఇందులో కొంతమందికి ఇంత అద్భుతంగా గోచారం అనుకూలించినప్పటికీ కూడా కొన్ని వ్యక్తిగత జాతకంలో ఇబ్బందుల వల్ల ఆ ఫలితాలు పూర్తిగా రావు అన్నమాట. అవి ఎవరికి రావు, ఎందుకు రావు, అవన్నీ కూడా వీడియో చివరిలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ప్రధాన గ్రహాలైన 4 గ్రహాలు ఈ సంవత్సరం మీకు ఎలా ఉన్నాయనే విషయానికి వస్తే, మీకు రాశిలో రాహు సంచారం, ద్వితీయంలో శని సంచారం, పంచమంలో గురువు సంచారం, సప్తమంలో కేతు సంచారం, ఏలినాటి శని లాస్ట్లోకి వచ్చింది, అంటే చివరి భాగంలో ఏలినాటి శనిలో ఉన్నారు. అయితే గురువింట్లోకి శని రావడం వలన చాలా చక్కగా కుంభరాశి వారికి శని ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. గురువు పంచమంలో చాలా చక్కగా యోగిస్తున్నాడు. పంచమంలో ఉన్న గురువు మీ భాగ్యాన్ని అలాగే లాభాన్ని చూడడం వలన చాలా ఈ సంవత్సరం రొమాంటిక్గా అలాగే లగ్జరీస్గా చాలా హ్యాపీగా ఉండే సంవత్సరం కాబోతుంది. అందులో ఏ డౌటు లేదు. అలాగే రాహు రాశిలో ఉన్నప్పటికీ, రాహు మంచిది కాదు, మంచోడు కాదు కానీ రాశిలో ఉన్నాడు కదంటే, అంటే ఒక్క కుంభరాశిలోనే రాహువు చాలా ప్లెజెంట్గా ఉంటాడు, చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. మీరు చేసే మాయలు మంత్రాలు అంటే వేరే రకంగా కాదు, మీరు చేసే కొన్ని కొన్ని బాగుపడడానికి చేసే పనులు, కొన్ని మాయలు, ఇవన్నీ కూడా చాలా చక్కగా అనుకూలంగా మారతాయి. ఇంతవరకు మీరు ఏదైనా చేస్తే దొరికిపోవడం కానీ, అంటే తప్పులని కాదు, తొందరగా నలుగురిలో పేరు పోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఏమీ లేకుండా చక్కటి ఫలితాలు అనేవి రాహు ఇవ్వబోతున్నాడు. చాలా డెఫినెట్గా ఈ ఉగాది నుంచి కూడా కుంభరాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే కేతు సప్తమంలో ఉండడం వలన కొంతవరకు డైరెక్షన్లెస్గా పార్ట్నర్ సెలక్షన్ అనేది, లేదంటే బిజినెస్ అనేది కూడా కొంతవరకు డైరెక్షన్ తప్పే అవకాశం ఉంటుంది. కేతు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీ ఈ కుంభరాశి వారు 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి దగ్గర ఉంటే మీకు శ్రీకాళహస్తి, లేదంటే 6 నెలలకు ఒకసారైనా సరే రాహుకేతు పూజ శ్రీకాళహస్తిలో చేసుకుంటూ ఉంటే ఈ కేతు ఇబ్బంది, రాహు ఇబ్బంది తొలగిపోవడం, ఇంకా రాహు బలంగా మారడం, ఈ శని గురువు ఇచ్చే ఫలితాలు ఇంకా చక్కగా మీకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు అసలు విషయం, కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందంటే కుంభరాశి వారికి చాలా వరకు మేనేజబుల్గా వెళ్ళిపోతుంది. మీరు ఆల్రెడీ అందులో పండిపోయారు, అలాగే మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఇంకా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఏ విషయాన్నైనా కోపం లేకుండా కోపం కూడా తగ్గించుకుంటే కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. భార్య కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అత్తమామలు, పిల్లలు, వీళ్ళందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మీకు ఆ సపోర్ట్ ఇంకా పెరుగుతుంది, భయపడక్కర్లేదు. నాకే ఏంటి ఈ బాధలు అనుకోవద్దు, ఎందుకంటే ఏలినాటి శని ఏలినాటి శని అనమాట. బాగుంటుంది ఖచ్చితంగా, అన్నింటిలో కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే చంద్రుడిని జాతకంలో పూర్ణచంద్రుడిగా చేసుకుంటే చాలా వరకు ఏలినాటి శని బాధలు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. చంద్రుడు జాతక చక్రంలో కీ రూల్ అనేది పాటిస్తాడు అనమాట. చంద్రుడు బలంగా ఉంటేనే జాతకంలో ఉండే మంచి ఫలితాలు పూర్తిగా ఇస్తాడు. కాబట్టి మీరు మంత్లీ బాగా పూరుగా ఉన్న వాళ్ళ ఒకరికి ఒక బియ్యం, మంచి సన్న రైసు, వాళ్ళు తినే రైస్ ఇస్తే వాళ్ళు దాన్ని రోజు వండుకు తింటే ఆ చంద్రుడి బలం పెరిగి ఏలినాటి శని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. కనీసం మీకు 10 రూపాయల్లో జీతం వస్తే ఒక్క 10 పైసలైనా సరే దానం చేసే అవకాశం ఉంటే దానం చేయాలి. అది అర్హులైన వాళ్ళకి చేయాలి. మా క్యాస్ట్, మా కులం, మా మతం ఇలా పట్టించుకోవద్దు. అలా కాకుండా ఎవరు అర్హులో వాళ్ళకి చేయాలన్నమాట. అలా చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో పిల్లలకు కానీ లేకపోతే భార్య, వీళ్ళందరికీ ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కుంభరాశి వారి కుటుంబ జీవితం అంటే చక్కగా ఉంటుంది. అయితే కొన్ని దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఎంత అనుకూలంగా ఉన్నా సరే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దశలు ఏంటి, ఆ అంతర్దశలు ఏంటి అనేది వీడియో ఎండింగ్లో మనం డిస్కస్ చేద్దాం. ఉద్యోగస్తులకి అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, ఏదైనా ఇళ్ళు పొలాలు అమ్మడం కొనడం ఇలాంటివి చేసే వాళ్ళకి అందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అలాగే ప్యారలల్గా ఏమన్నా మీరు బిజినెస్లు ఏమన్నా రన్ చేసిన ఉద్యోగస్తులు, వీళ్ళందరికీ కూడా గురువు అనుకూలత వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా ఉద్యోగ జీవితంలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. స్టెబిలిటీ లేకపోవడం, 6 నెలలకో సంవత్సరానికో జాబ్ మారడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈ సంవత్సరంలో ఉండే అవకాశం ఉండదు. పై అధికారుల నుంచి ప్రెజర్ అనేది పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరైతే బాస్ వీళ్ళు ఉంటారో వాళ్ళతో సఖ్యత కూడా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీకు ఏమైనా శాలరీ బకాయిలు ఉన్నా, ఇంక్రిమెంట్లు, శాలరీ 3 నెలలు రాకపోవడం, అలాంటి బాధలు చాలా వరకు ఈ నెలలో తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో, వేరే చోటకు వెళ్ళాలనుకుంటున్నారో, ఈ సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళు విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారో, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ట్రై చేయడం చాలా మంచిది. అంటే ఆగస్ట్ నుంచి చాలా చక్కగా ఉంటుంది. రాహువు శని ఇద్దరు కూడా విడిపోవాలన్నమాట. రాహువు శని ఒక 45 డేస్ ఉగాది తర్వాత కలిసి ఉంటారు. అది అయిపోయిన తర్వాత మీరు ఇలాంటివన్నీ ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది 80% ఆఫ్ కుంభరాశి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది, ఉద్యోగస్తులకి, ఇలా రియల్ ఎస్టేట్ రంగం ఇవన్నీ చేసే వాళ్ళకి. అయితే ఒక 20% ఎవరికి బాగోదు అంటే వాళ్ళ దశలు అంతర్దశలు వల్ల ఆ ఎఫెక్ట్ ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి, అవి జరుగుతున్న వారికి ఎందుకు బాగోదు, దానికి ఏం రెమెడీలు చేసుకోవాలనేది వీడియో చివరిలో డిస్కస్ చేద్దాం. ఇంకా కుంభరాశిలో జన్మించిన విద్యార్థులు అంటే 10th, inter, degree, engineering, PG, PhD, ఇలా ఏదైనా సరే మెడికల్ ఇవన్నీ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తొందరగా ఏదైనా నేర్చుకోగలుగుతారు. అయితే ఇక్కడ ఏంటంటే హౌస్ వైఫ్స్, లేకపోతే ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు, కొత్త కోర్సులు నేర్చుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా లెర్నింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా షేర్ మార్కెట్ నేర్చుకోవడం, లేకపోతే యానిమేషన్ కోర్సులు నేర్చుకోవడం, ఇలా ఏది నేర్చుకున్నా సరే వాళ్ళందరూ కూడా లెర్నర్స్, విద్యార్థులు అంటే లెర్నర్స్ కిందే వస్తారనమాట. వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా సరే నేను ఏదైనా నేర్చుకుని జాబ్ చేయాలనుకుంటున్నాను, యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నాను, లేకపోతే కిచెన్ వంటలు నేర్చుకోవాలనుకుంటున్నాను, ఏదో ఒకటి ఖాళీ ఉండకుండా కార్ డ్రైవింగ్ నేర్చుకుని కారు కొనుక్కుందాం, లెర్నింగ్ అనమాట. అంటే నేర్చుకోవడం అనే పదం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుంభరాశి వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుని ఒక షేప్ రావడానికి, అంటే మీరు బిజినెస్ పెట్టాలని 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళు అనుకుంటున్నారు కదా, ఇలాంటి వాళ్ళందరికీ కూడా లెర్న్ చేయడానికి, దాని గురించి తెలుసుకోవడానికి ఇది చాలా మంచి సమయం అనమాట. స్పోకెన్ ఇంగ్లీషు, స్పోకెన్ హిందీ, లేకపోతే డిఫరెంట్ లాంగ్వేజెస్ ఫారిన్ అలా ఇలాంటి వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఫారిన్లో ఏమన్నా యూనివర్సిటీల్లో కానీ ఇక్కడ యూనివర్సిటీలో కానీ మామూలుగా చదువుకుంటున్న వాళ్ళ సీట్లకు సంబంధించి ఐసెట్, ఎంసెట్, లా సెట్, ఈ సెట్లు, నీట్ ఇలాంటి ఎగ్జామ్లు కూడా చాలా బాగా చేసే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద విద్యార్థులందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక విద్యార్థుల్లో ఎవరికి బాగోదు అంటే కొన్ని దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి బాగోదు అనమాట. ఆ దశలు అంతర్దశలు ఏంటి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వకూడదన్నా, లేకపోతే వాళ్ళకి సాఫీగా రూటు పడాలన్నా, వాళ్ళకి అలవాట్లన్నీ తగ్గాలన్నా, ఇంట్లో మాట వినకపోవడం, లేకపోతే వీళ్ళకి పేరెంట్స్కి మధ్య గొడవలు ఉన్నా, వీళ్ళు సరిగ్గా చదువు మీద దృష్టి పెట్టలేకపోయినా వాళ్ళకి ఏ ఏ దశల వల్ల ప్రాబ్లం వస్తుందనేది మనం ఈ వీడియో చివరిలో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇక ఎవరైతే కుంభరాశిలో ఉండి పబ్లిక్లో ఉంటారంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, టీవీ సీరియల్స్లోను మూవీస్లో యాక్ట్ చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానల్లో రకరకాల ఛానల్స్ పెట్టి ఎంటర్టైన్ చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కుంభరాశి వాళ్ళకి ఇమేజ్ అనేది పెరుగుతుంది. వీళ్ళలో గురువు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాడో జ్ఞానం వస్తుందన్నమాట. ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, నలుగురిని ఎలా అట్రాక్ట్ చేయాలి, దాని ద్వారా ఎలా లాభం తెచ్చుకోవాలి. ఇంతవరకు సీరియస్నెస్ లేకపోయినా ఇప్పుడు సీరియస్నెస్ పెరుగుతుంది. తప్పకుండా పబ్లిక్ రిలేషన్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఏదో ఒక నామినేటెడ్ పదవి రావడము, లేకపోతే ఏదో రకంగా వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్, లేకపోతే ఏదో కాంట్రాక్ట్లు ఇవ్వడము, వాళ్ళకి సపోర్ట్గా ఉండడము జరుగుతుందన్నమాట. ఇక ఈ లవ్ మ్యారేజ్, లేకపోతే ఇష్టపడిన వ్యక్తులతో రిలేషన్స్, ఇలాంటివన్నీ కూడా చాలా మీరు అనుకున్నట్టుగానే జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కొత్త రొయ్యల చెరువులు, చేపల చెరువులు, లేకపోతే కొత్త కొత్త ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్, అవి జీడిపప్పులు కావచ్చు, క్యాష్ వాల్నట్స్, ఇలాంటివి ఏదైనా డ్రై ఫ్రూట్స్ బిజినెస్లు, ఫుడ్కి సంబంధించిన బిజినెస్లు, రెస్టారెంట్లు, వీళ్ళందరికీ కూడా కుంభరాశి వారికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి, దాంట్లో బాగా రాణించాలనుకునే వాళ్ళకి కూడా చాలా చక్కగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుందంట. 80% కుంభరాశి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే, ముఖ్యంగా పబ్లిక్ రిలేషన్, నలుగురు చూస్తున్నారు వీళ్ళని అనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 20% వాళ్ళకి కొంత ఇబ్బంది వచ్చే ఉంటుంది. ఆ ఇబ్బంది పెట్టే దశలు వాళ్ళకి ఏ దశలు ఇబ్బంది పెడతాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దశలు ఏంటంటే, మామూలుగా ఈ కుంభరాశిలో జన్మించి వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో కనుక రాహులో రాహు కానీ, అంటే రాహులో దశ రాహు అంతర్దశ కానీ, రాహులో శుక్రుడు అంతర్దశ కానీ, శుక్రులో రాహు అంతర్దశ కానీ, గురువులో శని అంతర్దశ కానీ, శనిలో గురువు అంతర్దశ కానీ, శనిలో శుక్రుడు అంతర్దశ కానీ, శుక్రులో శని అంతర్దశ కానీ, ఇక రాహులో కేతు అంతర్దశ కానీ, కేతులో రాహు అంతర్దశ కానీ, ఇవన్నీ చాలా చాలా డేంజర్ దశలు అనమాట. ఈ దశలన్నీ కూడా ఫస్ట్ మనల్ని ఏదో అద్భుతంలోకి తీసుకెళ్ళిపోతున్నట్టుగా అప్పుల పాలు చేయించేసో, లేకపోతే ఎక్కడో చోట ఇన్వెస్ట్మెంట్లు పెట్టించేసి ఒక్కసారిగా రోడ్డు మీద తీసుకొస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం నేను ఎంత సూపర్గా ఉందని చెప్పినా సరే వాళ్ళు చాలా వరకు ఫెయిల్ అయిపోవడం, రోడ్డు మీదకి రావడం కూడా కొంతమందికి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళతో పాటు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు ఎవరంటే, ఎవరికైతే చంద్రుడు కానీ, బుధుడు కానీ, రవి కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ ఏ దశలో అంతర్దశలు జరిగినా ఏ దశలు జరిగినా అందులో అంతర్దశలో రాహు ఉంటే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు కలియుగంలో చాలా బలమైన ప్లానెట్. ఆ అంతర్దశలో ఉన్న, దశలో ఉన్న, రాహుమా దశలో ఉన్న మీకు ఏదో రకంగా మీ ఎంత మంచి ఫలితాలు వస్తాయని చెప్పినా వాటిని రాకుండా చేస్తాడు. కాబట్టి ఈ దశలో అంతర్దశలో రాహు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దశకి అంతర్దశకి సంబంధించి జపం చేయించుకోవడం లేదా వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే ఈ ఫలితాలు అనేవి చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద కుంభరాశి వారు దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన రాశిలో ఉన్న రాహువు ఇంకా బలంగా మారి మిగతా గ్రహాల ఇబ్బందిని తగ్గించి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది.